రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అత్యధిక సీట్లు గెలిచి భారీ విజయం సాధించబోతోందని, ఆంధ్రాలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు అన్నారు. జంగారెడ్డిగూడెంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గడిచిన 4 సంవత్సరాల 10 నెలల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వ్యవస్థలు సర్వనాశనమయ్యాయని, ఏ వర్గం వారు కూడా సంతోషంగా లేరని, అతని పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, ఇదే విషయాన్ని జాతీయ సర్వే సంస్థలు చేపడుతున్న సర్వేల్లో తేటతెల్లమవుతోందని, ఇటీవల న్యూస్ 18 మెగా సర్వేలో అలాగే ఏబీపీసీ ఓటర్ సర్వేల్లో అత్యధికంగా 20కి పైగా లోక్సభ స్థానాలను టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలుచుకోబోతున్నాయని తేల్చి చెప్పడం జగన్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అన్నారు. గ్రూప్ 1 పరీక్షల విషయంలో జరిగిన అవినీతి అక్రమాల తీరు చూస్తుంటే రోత పుడుతోందని అన్నారు. బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు మాట్లాడుతూ, రేపు ఎన్నికల కోడ్ రాబోతోంది, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో చూస్తారని, ఖచ్చితంగా 24 లోక్సభ, 160 అసెంబ్లీ సీట్లు గెలుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి కంపా రాజేంద్ర, యువత ఉపాధ్యక్షుడు మల్లిపూడి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే నిన్న జాతీయ స్థాయిలో సి ఓటర్ ఏబీపీ కానీ న్యూస్ 18 మెగా ఒపీనియన్ పోల్లో కానీ వచ్చినటువంటి రిజల్ట్స్ చూస్తే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వణుకు పుడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఆయన ఇప్పటి వరకు మేనేజ్ చేసి జాతీయ మీడియాలో నాకే ఇంకేంటి 25కి 25 నేనే కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా అని చెప్పని డాకాలు ఊరికే సొంత డాకాలు పలికాడో, రేపొద్దున్న ఎన్నికల కోడ్ రానున్నటువంటి నేపథ్యంలో మరి వాళ్ళు వదిలినటువంటి యొక్క ఒపీనియన్ పోల్స్ చూస్తే ఏదైతే Telugu Desam party, Janasena party, BJP party కూటమి ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలో మేము మొదటి నుంచి చెప్తున్నట్టుగానే ఒక ల్యాండ్ సైడ్ విక్టరీతోని విజయం సాధించబోతా ఉంది. మరి చూస్తే 20 ఎంపీ సీట్లు గెలుస్తున్నట్టుగా ఆ సర్వేలు ఇచ్చారు. కానీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత 100% 25 ఎంపీ సీట్లు అవుట్ ఆఫ్ 25కి 24 ఎంపీ సీట్లు ఈ రాష్ట్రంలో గెలిచేదానికి ఖచ్చితమైనటువంటి అవకాశం ఉంది. ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పునిచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా 150 నుంచి 160 అసెంబ్లీ సీట్లు కూడా గెలిచేటువంటి అవకాశం ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఎందుకంటే ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో మరి ఎక్కడా కూడా సరైనటువంటి పరిపాలనా విధానం కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ఏమీ లేకుండా చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలనతోటి అన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ అన్ని వర్గాల ప్రజలను ఇబ్బంది పెడుతూ ఏదైతే ఇబ్బంది చేస్తూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా ప్రజలందరూ కూడా మాట్లాడితే కేసులు, కదిలితే అరెస్టులు, గట్టిగా మాట్లాడితే దాడులు, చంపేయటాలు ఇలాంటివి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యం కూలి అయినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా మౌనంగా భరించారు. ఏదైతే రేపు ఎన్నికల కోడ్ తర్వాత ప్రజాగ్రహం, ప్రజా వ్యతిరేకత ఏ స్థాయిలో ఈ ప్రభుత్వం మీద ఉండబోతా ఉందనేది చూస్తా ఉన్నారు. ఈ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్ మరింత డబల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. నిన్న కూడా చూశారు, ఏదైతే ఈబీసీ నేస్తం డబ్బులు అని చెప్పేసి అని బటన్ నొక్కుతాను, కానీ డబ్బులు మాత్రం ఇప్పుడు కూడా వారం తర్వాత పడతాయి అన్నాడు. అదే సాక్షి పేపర్కి, సాక్షి టీవీకి మాత్రం కోటాను కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి మాత్రం డబ్బులు ఉంటాయి, కానీ ఈబీసీ నేస్తంలో డబ్బులు ఇవ్వడానికి మాత్రం వారం రోజులు 10 రోజులు పడుతుంది. అంటే దొంగ బట్టలను నొక్కుతూ ఇతను ఏది ఈ పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడో డెఫినెట్గా ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా మరి వ్యతిరేకిస్తూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి విజయ దుందుబి మోగిస్తూ మరి ల్యాండ్ సైడ్ విక్టరీ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. వీళ్ళ తండ్రి గారి హయాంలో కూడా గతంలో ఏదైతే గ్రూప్ 1 సంబంధించి ఏపీపీఎస్సీ బోర్డు అంతా కూడా ఏ రకమైనటువంటి నాశనం అయిపోయిందో, మరలా ఇతగాడు వచ్చిన తర్వాత తీక తీక తీస్తున్నటువంటి ఆ కొద్దిపాటి ఉద్యోగాల్లో కూడా నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఇప్పుడు నిజంగా సిగ్గున్నవాడు ఎవడన్నా అయితే రాజీనామా చేసి దిగిపోవాలా అంటే ఒక డిప్యూటీ కలెక్టర్లో లేకపోతే ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్ అందరినీ కూడా అడ్డగోలుగా వీళ్ళకి నచ్చినట్టుగా చేసి వ్యవస్థల్లోకి ఒక పనికిమాలిన సన్నాసులు తీసుకురావాలని ఏదైతే వాళ్ళ ప్రయత్నం చేశారో, కోర్టులు ఏదైతే దానికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చాయో, నిజంగా ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి సాసి చెంప మీద కొట్టినట్టుగా చెంపదెబ్బ, అయినా కూడా సిగ్గు ఎగ్గు లేని వ్యక్తి కాబట్టి ఇతను బాబాయ్ ఈ రోజు కనుక స్టేట్మెంట్ చూస్తే ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి యొక్క మర్డర్ విషయంలో చూస్తే కనుక వాళ్ళ వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య కానీ కూతురు కానీ జగన్కు ఓటు వెయ్యొద్దని బాహటంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో సొంత కుటుంబ సభ్యులే మా అన్న వెధవ, మా కొడుకు వెధవ అని వాళ్ళే చెప్పేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా తీరంతా కూడా గమనిస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఒక ల్యాండ్ సైడ్ విక్టరీతోని ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని చేపట్టబోతా ఉంది, ప్రజా సంక్షేమ పాలన అందించబోతా ఉంది.